అసలు జగన్నాథ్ ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఎందుకు నిర్మించారో మీకు తెలుసా? రండి ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పట్లో ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు ఉండేవాడు. అతని భార్య పేరు గుండీచా. ఈ రాజు ఎంతో పరాక్రమవంతుడు. ఈ భూమండలాన్ని మొత్తం జయించాడు. అయితే ఎంత జయించినా, ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని సుఖాలున్నా ఈయనకు మాత్రం తృప్తి లభించట్లేదు. దానికోసం ఏం చేయాలని ఒకరోజు ఆలోచిస్తూ ఉండగా ఈ రాజుకి గుడి నిర్మించాలని ఒక కోరిక కలుగుతుంది. ఆ గుడి ఎలా ఉండాలనుకుంటాడంటే, ఈ గుడి ద్వారా తన పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగాలని, చరిత్రలో నిలిచిపోవాలని అనుకుంటాడు. ఈ రాజు గుడిలో విగ్రహాన్ని పెట్టాలని అనుకోడు, స్వయంగా దేవుడిని అక్కడ ఉంచాలని అనుకుంటాడు. రజోగుణం వలన ఈ రాజుకి ఆశలు అత్యాశలు ఎక్కువగా ఉండేవి. దేవుడే స్వయంగా తన గుడిలో ఉండడం వలన తన పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతుందని అనుకున్నాడు. అయితే అలా ఒకరోజు అతను నిద్రిస్తూ ఉండగా అతని కలలో స్వయంగా దేవుడే వస్తాడు. వచ్చి ఇలా చెప్తాడు, ఓ భక్త, నేను నీలాచలం అనే కొండ మీద నీలమాధవుడు అనే రూపంలో ఉన్నాను. అలా చెప్పిన తరువాత ఆ రాజు తన సేవకులను ఆ ప్రదేశాన్ని వెతకమని పంపిస్తాడు. తన సైన్యం మొత్తం ఆ ప్రదేశాన్ని వెతకడం కోసం బయలుదేరుతుంది. తన సైన్యంతో పాటు రాజు కుడిభుజమైన విద్యాపతి అనే బ్రాహ్మణుడు కూడా వెళ్తాడు. అయితే ఎంత వెతికినా ఎలా వెతికినా ఆ ప్రదేశం గురించి ఎవరికి జాడ తెలియదు. వెళ్ళిన సైన్యం అంతా తిరిగి వచ్చి రాజుకు జాడ తెలియలేదని చెబుతారు. కానీ విద్యావంతుడు మాత్రం తిరిగి రాదు. అయితే విద్యావంతుడు తిరిగి వస్తాడా? ఒకవేళ వస్తే ఆ ప్రదేశం గురించి తెలుసుకొని వస్తాడా? లేకపోతే అందరిలా తెలి తెలియలేదని చెప్తాడా? రానున్న వీడియోలో తెలుసుకుందాం. Wait for part two.